హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూసారండి, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా మా నాన్నకి ఏదన్నా కొనిద్దామని చెప్పేసి షాప్కి అయితే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో ఒక టెంపుల్ ఉంటుంది. లోపలికైతే ఎప్పుడు వెళ్ళలేదు మేము. బయట కొన్ని చిన్న చిన్న ఫొటోస్, దేవుడి ఫొటోస్ పెడతారు చెట్టు కింద. అసలు నేనైతే ఎప్పుడు దండం పెట్టానండి, అంటే వేరే ఉద్దేశం కాదు కానీ అసలు ఎప్పుడు పెట్టలేదు నేను. మేమైతే ఎక్కువ ప్రే చేసుకుంటాం, చర్చికి వెళ్తాము. ఓకే, అసలు మా నాన్న అయితే అటు నుంచి వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఒక ఇరవై నిమిషాలు స్పెండ్ చేస్తాడండి టైము. ఖచ్చితంగా ఇరవై నిమిషాలు అరగంట ఉంటాడు. ఏమనకపోతే ఇంకా అక్కడే ఉండు ఉంటాడు అనుకుంటా నేనైతే. అక్కడ ఉండి అసలు మస్తు హ్యాపీగా దండం పెట్టుకుంటాడండి దేవుడికి, మంచిగా దండం పెట్టుకుంటాడు. అసలు ఎవరు పెడతాను చూసిండో ఏమో తెలియదు కానీ, అంటే ఇంకా మేమైతే ఎప్పుడు అంటే మనల్ని చూసే నేర్చుకుంటారు కదా పిల్లలు, అలాంటిది కాకుండా ఆయన ఓన్గా మరి ఎట్లా వచ్చిందో నాకైతే తెలియదండి. అట్లా దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఒక చెప్పిన చాలాసార్లు మీకు వీడియోలల్లో పేపర్ మీద ఏదైనా దేవుడి ఫోటో కానొచ్చినా, లేదంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మేము కిందనే ఉన్నాము ఇంటి ముందు, ఇక్కడ ఈ రోడ్డు మీద మామూలుగా ఉంటారు కదా అండి సాయిబాబా బండి వేసుకొని చందాలు అడగటానికి వస్తారు దేవుడి పాటలు పెట్టుకొని. అలాంటి వాళ్ళు వచ్చినా సరే మా నాన్న ఇంట్లుండి కూడా దండం పెడతాడండి చేతులు ఎత్తి. మా అయితే అసలు మస్తు షాక్ అవుతాం, ఎందుకంటే మేము అలాంటివి ఎప్పుడు చేయలేదు కాబట్టి మా నాన్నకైతే మంచి జ్ఞానం ఉందని మాకైతే మంచిగా అర్థమైపోయింది. అసలు అలా ఉండాలండి. ఓకే, ఇక్కడ చూసారా, నిన్న వచ్చేసి ఇది నైట్ అనమాట. నిన్న నైటు ఏం చేస్తున్నాము, స్టార్ బజార్కి వచ్చినాము. ఆయిల్ అయిపోయిందండి, ఆయిల్ ప్యాకెట్ కోసం వచ్చినాము. అంటే ఆయిల్ ప్యాకెట్ అనే కాదు కానీ ఇంకా సరుకులు అయిపోయినాయి కొన్ని, ఇంపార్టెంట్ అన్నట్టు. ఇంపార్టెంట్ అయితేనే ఇంకా తీసుకోవాలి అనేది ఒకటి అనుకొని వచ్చినాము. సరే చూడండి, స్టార్ బజార్ అండి. ఇది ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అసలు. ఇళ్ళకి వస్తే అసలు వెళ్ళబుద్ధి కదండి బయటికి, మంచిగా అనిపిస్తుంది. ప్రతిదీ అవైలబుల్లో ఉంటుంది ఇక్కడ, మంచి రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ఏదైనా సరే మంచి మంచి సేల్ చేస్తూ ఉంటారు ఇక్కడ పెట్టేసి, బాగుంటుంది. ప్రతి ప్రోడక్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడే తీసుకుంటాం ప్రతిదీ కూడా. ఇంకా డీమార్ట్లో అయితే ఇక స్టాక్ అమ్ముతారు, లేదంటే ఎక్స్పైర్ అయిపోయినవి కూడా ఇస్తారండి. ఈ స్టార్ బజార్లో అట్లా కాదు, ఇంకా రేటు బాగానే ఉంటుంది, తీసుకునే ఐటమ్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయండి. ఓకే, ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడైతే లోషన్స్, బాడీ లోషన్స్, క్రీమ్లు, నెక్స్ట్ సోప్స్ ఇవన్నీ ఉన్నాయి. మాకైతే సోపులు అయిపోయినాయి అండి. నేనేమో సంతూర్ సబ్బు వాడతాను, ఖచ్చితంగా అదే వాడతాను.
ఇంక ఈయనేమో సింతాల్ సబ్బు వాడతారండి. మా నాన్నకు జాన్సన్స్ బేబీ సోపు, ఈ మూడు, ముగ్గురికి మూడు అండి. ఈ మూడు సబ్బులు మా ఎట్లుంటాయంటే ఇక మూడు మూడు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏం చూస్తున్నాడు అంటే ఈ కొన్ని ఆఫర్లో ఉన్నాయండి, కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాయన్నమాట రేట్లు అక్కడ, అందుకే అర్థం కాక చాలాసేపు అక్కడ సెర్చ్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను షూట్ చేస్తున్నాను అనమాట. మా నాన్న చూడండి, ఇలాంటి ప్లేసెస్కి వస్తే అస్సలు చేతికి దొరకడండి. ఒక కార్ ఒకటి తీసుకుంటాడు, అక్కడ ఏదో ఓన్ షాప్ లెక్క చేస్తూ ఉంటాడు మా అబ్బాయి అయితే. ఆ కారుతో మంచిగా ఆడుకుంటాడండి. ఇంకా బిల్లు వేపిస్తాంలే నువ్వు బయటికి వెళ్ళా అని చెప్పేసి వాళ్ళిద్దరిని అయితే బయటికి పంపించి మంచిగా కార్ అయితే పక్కన పెట్టేశాను. ఎప్పుడు వచ్చిన ప్రతిసారి అట్లనే చేస్తామండి. మా బాబు ఇక్కడ అతను చూడండి, అందులో పనిచేసే అబ్బాయి అన్నమాట. మా బాబునైతే షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా, స్టార్ స్పెన్సర్కి వెళ్ళినా కూడా అండి, అసలు అందులో వర్కర్స్ ఉంటారు కదా అండి, నిజంగా అండి అసలు మస్తు ముద్దాడుకుంటారు, క్యూట్గా ఉన్నాడు అని మంచిగా దగ్గరికి తీసుకుంటారు ప్రతి ఒక్కరు. అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ టైంలో. ఇంకా అసలు అట్లా చాలామంది అండి ఎక్కడికి పోయినా సరే అట్లనే దగ్గర తీసుకుంటారు. అంటే చిన్నపిల్లల్ని ఎవరైనా దగ్గర తీసుకుంటారు, కానీ అందులో కూడా కొంతమందిని ఇక ముట్టుకొని కూడా ముట్టుకోరు, అట్లా ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారండి మేమైతే ఇంటికి వచ్చినాము. ఆల్మోస్ట్ మాది షాపింగ్ అయితే అయిపోయింది కదా అండి.
చెప్పాను
ఇక్కడ మేము ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను. కొన్ని ఐటమ్స్ కానీ ఒక పన్నెండు వందలు అయిపోయినాయి అండి వీటికి నిజంగా. ఇవి చూసారా, నల్ల డ్రై గ్రేప్స్ అన్నమాట. ఓకే, ఇది ఏమో గుమ్మడి సీడ్స్, సంతూర్ సబ్బులు, సింతాల్ సబ్బులు, ఆయిల్ ప్యాకెటు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా పుట్నాల పప్పులు. ఇవి టైం పాస్ కొరకు, జస్ట్ టైం పాస్ వాళ్ళు తినటానికి. నాను అయితే కొంచెమే ఇంకా అంతే. ఇంకా నైట్ టైంలో అన్నం తిన్న తర్వాత ఫోన్ చూసుకుంటూ తినటానికి అనమాట. అదొక కేజీ తీసుకున్నాం, మనం ఒక హాఫ్ కేజీ అంతే. ఇంకా కొంచెం కొంచెం తీసుకున్నానండి. మరీ తీసుకొచ్చి నాకు అట్లా స్టాక్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు, చాలాసార్లు చెప్పాను కదా. తర్వాత ఒక పెద్ద సోప్ తీసుకున్నాను, అది వచ్చేసి forty rupees, thirty eight rupees అది. ఇంకా మా నాన్నకి చాక్లెట్స్ తీసుకున్నాము, జీలకర్ర అది అండి చూసారా, జీలకర్ర ఒక పావు కేజీ తీసుకున్నాను. ఎండగొట్టిన రోజు ఎండబెట్టాలి అండి. తర్వాత పెసరపప్పు తీసుకున్నాను, కూడా తీసుకున్నానండి, కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ ఏమీ వాడను అండి.
ఉప్మా రవ్వ
చూసారు కదా, ఇక్కడ చాకోస్ తీసుకున్నాను చిన్న ప్యాకెట్. ఎందుకంటే ఒకసారి మేము చాకోస్ పెద్ద ప్యాకెట్ తీసుకున్నాము, త్రీ ఎయిటీ రూపీస్ ఏమో సంథింగ్ ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టేసి ఇక పడేసినాం అనమాట. చూసి చూసి నాను అయితే అస్సలు తినలేదు, వేస్ట్ అయిపోయింది.
ఇంకా చాలా రోజులు ఉంచేసరికి వదిలే ఎందుకు ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇక పడేసినాము. తర్వాత మళ్ళీ మొన్న కావాలి అంటే, సారీ నిన్న కావాలి అంటే ఇక ఆ చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాం తింటాడేమోనని. ఓకే, అది కూడా తినలేదండి మా అబ్బాయి అయితే, ఇంకా నేనే తినేసాను. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి అయితే ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఇక్కడ నేను నైటే నానబెట్టాను నట్స్, బాదం పప్పులు. ఇవి అయితే మంచిగా జ్యూస్ చేసుకొని తాగితే బాగుంటుందండి. ఇది క్యారెట్, బీట్రూట్, ఇవి రెండు ఇట్లా వేసుకొని చేసుకొని తాగితే బాగుంటుంది, అసలు ఆకలి కాదు. ఓకే, ఇక్కడ చూసారా అండి, నేను మా నాన్న కొరకు ఏం చేస్తున్నాను, నీళ్ళైతే కాగబెట్టి స్నానం చేయించానండి. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంక ఇక్కడైతే నానుకి నేను ఒక రైస్ వండుతున్నాను. అంటే ఇందులో కరివేపాకు, కొత్తిమీర, వెజిటేబుల్స్ వేసి మంచిగా స్పైస్ లేకుండా నార్మల్గా ఉండేలాగా వండుతున్నాను. అన్ని వెజిటేబుల్స్ వేసి వండితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అండి. కొంచెం ఆయిల్ వేసాను, సాల్ట్ వేసాను, బీన్స్, క్యారెట్ అన్నీ వేసాను. ఇంకా నానుకైతే చల్లార్చి మంచిగా తినిపించానండి. తర్వాత మేమేమో ఇద్దరం ఉప్మా వేసుకొని తినేసాము. వంట అయితే ఏమీ చేయలేదన్నమాట. రెడీ అయ్యి మేము కూకట్పల్లికి వచ్చేసినాము. కూకట్పల్లిలో ఉంటుందండి ఇది కల్వరి టెంపుల్. చూడండి ఎంత అద్భుతంగా ఉంది అసలు, నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇక్కడ ఈ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. దీని సరౌండింగ్ మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, అసలు మంచిగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే, అసలు హైదరాబాద్లో ఉండేటోళ్ళందరూ ఇక్కడే ఉన్నారేమో అనిపిస్తుంది, అంత పబ్లిక్ వస్తారండి. ఇంకా అంటే ప్రేయర్ అయిపోలేదు, ప్రేయర్ అయిపోయినప్పుడు చూడాలండి జనాలు బయటకు వస్తుంటే అంతమంది ఉంటారన్నమాట. అంతమంది దేవుని నమ్ముకొని వస్తున్నారు చూడండి, భలే ఆశ్చర్యం అనిపిస్తుంది జనాన్ని చూస్తే. అందులో మేము కూడా ఉన్నాము. మేమైతే రెగ్యులర్గా రాము, వీక్లీ వీక్లీ రామండి, ఎప్పుడో వన్ మంత్కి ఒక్కసారి అట్లా వస్తామన్నమాట. కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంటుంది కాబట్టి మాకు కొంచెం దూరం ఉంటుందండి ఇది కూకట్పల్లి టు బోయినపల్లి, అందుకని చెప్పేసి కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం దూరం వల్ల, అంతే మాకు. కాకుంటే ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు ఉన్నోళ్ళు కూడా వస్తారనమాట, కార్లు వేసుకొని బండ్లు వేసుకొని. చాలా బాగుంటుంది ఇక్కడ, ప్రతిదీ అవైలబుల్లో ఉంటుంది మనకు, చర్చికి సంబంధించింది, ప్రేయర్కి సంబంధించింది. బండి కీస్ కూడా మనకి మామూలుగా ఏమంటారు దేవుడికి సంబంధించిందే ఉంటుందండి. అంటే ఏమంటారు అండి, బండికి మనము పెట్ బండి తాళానికి పెట్టుకుంటాం కదా కీ చైను, అది అట్లా అలాంటి పెన్నులు, నెక్స్ట్ నోట్స్లని, బైబిల్లని, పర్సులని, ఇదని అదని మంచి మంచి పౌచులు అమ్ముతారు ఇక్కడ. బాగుంటుంది ప్రతిదీ అట్లా. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు తీసుకుంటారు. క్యాలెండర్ అయితే మేము ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఇక్కడి నుంచే కొని ఆ ఇయర్ అనేది స్టార్ట్ చేస్తాం మేమైతే. మాకైతే ఎప్పుడు మంచిగా జరుగుతుంది దేవుని దయ వలన. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా, మేమైతే లోపల కాసేపు కూర్చున్నాం. అస్సలు ఖాళీ లేదు అండి, అసలు ఎటు చూసినా ఖాళీ లేదు, కింద కూర్చోవడానికి కూడా ఖాళీ లేకుండే లోపల.
సరే అని చెప్పేసి ఇంకా హాల్లో అయితే ఇక కూర్చున్నాం. నాను ఆడుకుంటున్నాడండి. ఇంకా ఏం చేస్తాం, అట్లా కాసేపు కూర్చొని భోజనాలు చేసి వెళ్దామని చెప్పేసి అట్లా వెయిట్ చేస్తున్నాం అనమాట. భోజనాలు ఉంటాయండి, చాలా బాగుంటాయి, అసలు మంచిగా ఉంటాయి, నీట్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ ఒక రెండు గంటలు లైన్లో నిలబడితే తప్ప మన నెంబర్ రాదండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక మేము ఒక గంట వెయిట్ చేసినాము. ఇంకా ఓపిక లేదు, బాగా ఎండగొట్టింది ఇవాళ అయితే. ఇంకా వచ్చేసినాం అనమాట. ఇక వద్దులే పదా అని చెప్పేసి వచ్చేసినాము. ఇంక ఇక్కడ చూసారా, ఇక నాను చికాకు చేయడం వల్ల అయితే భోజనం చేసుకోలేదు, వచ్చేసినాం అనమాట. ఓకే, మేమైతే వస్తూ వస్తూ దారిలో చికెన్ తీసుకొచ్చినాము. ఇంకా మర్చిపోతామా చెప్పండి, ఈరోజు సండే కదా, పైగా మా బోయినపల్లిలో బోనాలు అనమాట, బోనాల పండుగ అండి. అసలు మా గల్లీ అయితే అసలు ఎంత అందంగా ఉందంటే అందరూ పచ్చగా కలాపేసుకొని, రంగు ఉంటుంది కదా వేసుకొని, ముగ్గులు వేసుకొని, తోరణాలు కట్టేసుకొని, వేపాకుతోటి మంచిగా చేసుకున్నారు.
ప్రతి ఒక్క పండగ కూడా అట్లనే సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ బయట హడావుడి బాగుంటుంది జనాలకు. నాకైతే విలేజ్లలో ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది అండి. ఇక్కడ జనాలను చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. సరే ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక కర్రీ అయితే తాలింపు వేసాను. మాడిపోయిందండి తాలింపు, చూసారు కదా. మా నాన్న బయట ఆడుకుంటుంటే ఇక పిల్లలు బయటకు అటు ఇటు ఉరుకుతున్నారు, అందుకని చెప్పేసి వాళ్ళని చూడడం, ఈ కూర వండడము ఇట్లా మాడిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో అల్లం వేయలేదండి నేను, ఎల్లిపాయలు ముద్ద వేసాను అనమాట. అది ఇంకా తొందరగా మాడిపోయింది. ఓకే, ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత దీంట్లో టమాటోస్ కూడా వేసుకున్నాను, చిన్న చిన్న కట్ చేసుకొని. ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకొని ఇక ఉడికించుకుందామండి మూత పెట్టేసుకొని.
నేను ఈ ChickenCurry చేసేటప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇంకా కొంచెం పెందలకాడ స్టార్ట్ చేశాను అనమాట వంట. ఇంకా కొంతమంది అయితే ఇక పొద్దున్నుండే వంటలు చేస్తున్నారండి, అంటే ఆ స్మెల్ వస్తుంది కదా, భలే మంచిగా అనిపిస్తుంది అండి అసలు. ఇక్కడైతే పండగలు చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి అన్నమాట. ఊళ్ళల్లో ఎలా చేసుకుంటారో అలా చేస్తారనమాట, మంచిగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఫైనల్గా కొంచెం పెరిగేస్తున్నాను. కొంచెం కారం కూడా ఎక్కువ అయిందండి, కారం కూడా ఎక్కువ అయిపోయింది. మూడు స్పూన్లు వేస్తే సరిపోయేది ఉండే, నాలుగు స్పూన్లు వేసాను, ఇంకా కారం ఎక్కువైంది. చూడండి, పెరుగు ప్యాకెట్ కూడా నేను సరిగా కట్ చేయలేదు. ఓకే అండి, కొంచెం అయితే పెరిగేసాను. ఇక్కడ మాకు ప్యాకెట్ పెరుగే దొరుకుతుంది, న్యాచురల్గా మామూలుగా ఏమంటారు గేదెల పెరుగు దొరకదండి, పాలైనా పెరుగైనా. ఓకే ఫ్రెండ్స్, పెరుగు అయితే వేసి దీన్ని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుందామండి.
ఇంట్లో రైస్ అయిపోయినాయండి. రైస్ కూడా తీసుకురావాలి బయటికి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ వంట అయిపోయినట్టే. రైస్ గడి పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను. చర్చికి వచ్చేసరికి మంచిగా నానిపోయినాయి రెండు మూడు గంటలు. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. మా అబ్బాయి దాంట్లోకి వచ్చారండి, పక్కన వాళ్ళు ఇల్లు. మంచిగా ఆడుకుంటారు. ఆ బండి బాల్ వాళ్ళ దగ్గర లేవు అనుకుంటా, పాపం ఆటి కొరకు వస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి సండే ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో వీళ్ళు. బాగా డ్యాన్స్లు వేస్తారనమాట. అంటే ఇక పండగ కదా అండి, ఇక వీళ్ళిద్దరే ఇంకెవరున్నారు. నేను షూట్ చేస్తున్నాను, వీళ్ళేమో డ్యాన్స్ వేసుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి.
చూసారు కదా అండి, వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు, పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. ఈ విధంగా మాకు సండే అయితే గడిచిపోయిందండి. Thank you, thank for watching.